గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత రాజవిద్య రాజగుహ్యయోగము 30వ శ్లోకం. అపి చేత్ సుదురాచారో భజతే మాం అనన్యభాక్ సాధురేవ సమంతవ్యః సమ్యక్ వ్యవసితో హి సహ. మిక్కిలి దురాచారుడైనను అనన్య భక్తితో నన్ను భజించినచో అతనిని సత్పురుషుడిగానే భావించతగును. ఎందుకంటే యథార్థముగా అతడు నిశ్చయమైన బుద్ధి కలిగిన వాడు. అనగా పరమాత్ముడిని సేవించడంతో సమానంగా మరి ఒకటి ఏదీ లేదని నిశ్చయించుకున్నవాడు. ఇంత ప్రేమ ఎవరైనా దగ్గర తీస్తారా అండి చెప్పండి? లోకంలో ఎన్ని దురభ్యాసాలున్నాయో, దుర్గుణాలున్నాయో, దుర్మార్గాలున్నాయో, అనైతికమైనవి ఉన్నాయో అన్నీ చేసిన వాడు కూడా బాగుపడడానికి మార్గం ఏదైనా ఉందా? ఎన్ని చేసిన వాడు ఎలాగో పతనమైపోతాడు కదా. మనమే అనుకుంటాము, ఒక దుర్మార్గుడిని చూస్తాం, వీడికి తినడము, తాగడము, గాలికి బడి తిరగడము, అప్పులు చేయటము, డబ్బులు ఎగ్గొట్టేయడము, మోసం చేయడము, వంచన చేయడము, రౌండీయజము, గూండాగిరి, హత్యలు, రేపులు, ఇలాగా రకరకాలు మొత్తం అంతా ఏమైనా అనుకోండి. మనం ఏమనుకుంటాం చూడగానే వీడేం బాగుపడతాడు, వీడి మొహం చూస్తేనే పంచమహాపాతకాలు చుట్టుకుంటాయి, చిచి ఇలాంటి దుర్మార్గుడిని కాల్చి చంపేయాలి, ఉరిదీయాలి. మనం కాబట్టి అలా అనుకుంటాం, దైవం అనుకుంటాడో చెప్పండి. అలాంటి వాడు కూడా బాగుపడటానికి అవకాశం ఉంటుంది. అంటే ఒక అవకాశం పరమాత్ముడు ఖచ్చితంగా ఇస్తాడు. ఏదో ఒక రోజు కనీసం తన తప్పు తెలుసుకొని, నేను చేస్తున్న ఇవన్నీ కూడా తప్పులు, ఇవన్నీ నీచమైన పనులు, అనైతికమైనవి, దారుణమైన పనులు, నన్ను ఎప్పుడు కూడా నరక కోపంలో పడేసే పనులు, ఇవన్నీ చేయకూడదు. నేను చేసే ఈ పనుల వల్ల ఎంతో మంది ఏడుస్తున్నారు, ఎంతో మంది నష్టపోయారు, ఇవి జుగుప్సాకరమైన పనులు చేయకూడదు అని నిశ్చయించుకొని, తెలుసుకొని, పశ్చాత్తాపడి, ఈ పనులన్నీ కూడా అశాశ్వతమైనవి, పైగా నీచమైనవి, నా ఉద్ధరణకి పనికొచ్చేవి కాదు, నా ఉద్ధరణకి పనికొచ్చేది భగవంతుడిని ఆశ్రయించడము అని తెలుసుకొని గట్టిగా నిశ్చయించుకొని అనన్యమైన భక్తితోటి పరమాత్మను ఆరాధించి శరణాగతి చేస్తే తను కూడా ఉద్ధరించబడతాడట. ఎలా తెలుస్తుందండి ఈ గూండాలకి, రౌడీలకి, ఈ మాఫియా ముఠాలకి, ఇలాంటి అకృత్యాలన్నీ చేసే వాళ్ళకి ఇవి చేసే ఇవన్నీ కూడా తప్పులు, భగవంతుడిని ఆశ్రయించి ఉద్ధరించబడాలి ఎలా తెలుస్తాయి? సజ్జన సాంగత్యం చేయడం వలన నిదానంగా అంతఃకరణం పవిత్రమవుతుంది, సంస్కారాలు పవిత్రమవుతాయి, బలహీనతలు, ఇలాంటి దురభ్యాసాలు, దురలవాట్లు దూరం అవుతాయి. ఇక్కడ సజ్జన సాంగత్యం ఉపయోగపడుతుంది, గుర్తుపెట్టుకోవాలి. వాల్మీకి మహర్షి కూడా ఒకప్పుడు వేటాడేవాడు, దారి దోపిడీ దొంగ కూడా, బందిపోటు దోచుకునేవాడు. అడవుల్లో ఎవరైనా పెడుతూ ఉంటే వాళ్ళని కొట్టి వాళ్ళ సొమ్ము లాక్కెళ్ళేవాడు. అతనికి ఒకసారి నారద మహర్షి ఎదురయ్యాడు. ఏదో కాస్త రామనామే ఉపదేశం చేశాడు. దాన్ని తెలియక మరా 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 అనేసేసి ఏదో తిరగేసి పలకడం ఆరంభం చేశాడు. నిదానంగా భగవన్నామస్మరణ ద్వారా కొంచెం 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 కొంచెంగా అంతఃకరణం అంతా కూడా వాష్ అయిపోయింది. దొంగ బందిపోటు మహర్షి అయ్యాడు. సాంప్రదాయంలో రామాయణము రచించిన వాల్మీకి భగవానుడు అని వాల్మీకి మహర్షిని భగవానుడు అని ఉచ్చరిస్తాం. ఒక బందిపోటు మహర్షి భగవానుడు అయ్యాడు. రామాయణ కావ్యాన్ని రచించి జాతికి అందించాడు. పరమాత్ముడి అపార కృప అలాంటిదండి. ఒక ఉదాహరణ చెప్తాను. ఒక పిల్లవాడు ఉన్నాడు, వాడు పెద్దోడయ్యాడు. కుర్ర వయసులోకి వచ్చిన తర్వాత ఇంట్లో అడిగి డబ్బులు తీసుకున్న డబ్బంతా పాడు చేయడము, అప్పులు చేయడము, తాగడము, తిరగడము, తదనాలు దొక్కడం, ఊరి మీద గొడవలు, రౌడీయిజము, పోలీస్ స్టేషన్కి పోయి రావడం, ఇంటి మీద గొడవలు తీసుకురావడం, ఇలాంటి నీచమైన అకృత్యాలు ఎన్ని ఉన్నాయో మొత్తం చేస్తున్నాడు అనుకోండి. తల్లిదండ్రులు ఖచ్చితంగా అసహ్యించుకుంటారు, విసుక్కుంటారు, వీడు చస్తే పీడ వదిలిపోతుందని కూడా అనుకుంటారు. ఆ కొడుకే తప్పు తెలుసుకొని మారి తిరిగి తల్లిదండ్రుల దగ్గరికి వస్తే వాళ్ళు రాణిస్తారు కదా, హక్కును చేర్చుకుంటారు కదా, ఇంకా ఎంతో ఆనందిస్తారు. నా కొడుకు మారి బాగుపడ్డాడురా, మంచోడైపోయాడు, ధర్మాత్ముడైపోయాడు. ఎంత ఆనందంగా ఉంటుందండి తల్లిదండ్రులకి. ఒక దుర్మార్గుడు, ఒక నీచమైన వాడు కూడా వాడి ప్రవృత్తి విడిచిపెట్టదగినది అని తెలుసుకొని విడిచిపెట్టి సన్మార్గంలోకి వచ్చి పరమాత్మ పాదాలు పట్టుకుంటే పరమాత్మ అంతకంటే ఎక్కువగా ఆనందిస్తాడు. కాబట్టి సజ్జన సాంగత్యము, భాగవత సాంగత్యము చాలా అవసరం. బెంగాల్లో ఒక హరిభక్తుడు ఉండేవాడు, ఒక మహానుభావుడు. వారికి రోజు ఒక నియమం ఉండేది. 1,00,000 సార్లు 2 లక్షల సార్లు హరినామ స్మరణ జపము చేయాలి అని ఒక నియమం ఉండేది. అతడు ఆ ఊర్లో ఎవరిని కదిలించేవాడు కాదు, ఎటు పోయేవాడు కాదు. పాపం తన మానాన్ని తాను ఏదో తన కుటీరము, తన గుడిసెలో ఏదో ఆ బయట కూర్చొని ఏ చెట్టు దగ్గర జపం చేసుకుంటూ ఉండేవాడు. ఊర్లో వాళ్ళకి కొందరికి ఇతన్ని చూసి అసూయ పుట్టుకొచ్చింది. వీటిని ఎక్కడ గొప్ప సాధువుని గురువుని చేసేస్తారో ఏమిటో, పెద్ద పేరు వస్తుందో ఏమిటో, వీడు చూస్తేనేమో కదలకుండా గంటలు గంటలు జపము తపస్సు చేసుకుంటూ ఉంటాడు, ఎలాగైనా సరే వీడికి చెడ్డ పేరు తీసుకొచ్చేస్తే ఊర్లో వాళ్ళందరూ ఇతన్ని గౌరవించడం మానేస్తారు. ఏమన్నా చేశాడా అంటే తనంతట తానేదో కూర్చొని జపము సాధన చేసుకుంటున్నాడు. అంటే అసూయ అనమాట. దానికి ఒక కారణం ఏమి లేదు, మనకి నచ్చలేదు, అవతల వాడికి మంచి పేరు కూడా రాకూడదు, వాడిని ఇప్పుడు ఏదో ఒకటి చేసేయాలి. ఏం చేశారు, ఒక వేశ్యని పంపించారు అతని దగ్గరికి. అతని పేరు హరినాథ్ ఠాకూర్ ఏదో. సరే, వేశ్య వెళ్ళింది, ఏం కావాలమ్మా అని అడిగాడు. స్వామి, నేను నీ దగ్గర ఈ పని కోసం వచ్చాను, నా కోరిక తీర్చాలి, నేను వేశ్యని చెంతకు చేరు వచ్చిన ఆడదాన్ని కోరిక తీర్చకుండా పంపించేస్తే నరకానికి వెళ్తావు, కాబట్టి నా కోరిక తీర్చని అడిగింది. అమ్మ అలాగే తీరుస్తాను, నాకు ఒక నియమం ఉంది, రోజుకి నేను లక్షల సార్లు హరినామస్మరణ చేయాలి, జపము చేయాలన్న నియమము. అది పూర్తయిపోయిన తర్వాత నీ కోరిక తీరుస్తాను, అప్పుడు దాకా నువ్వు కూడా అక్కడ కూర్చో అని చెప్పాడు. సరే, ఏం చేస్తుందా వేశ్య, వెయిట్ చేస్తుంది, కూర్చుంది. ఇతడు బయటికి హరినామస్మరణము చేయటం మొదలుపెట్టాడు. చేస్తున్నాడు, చేస్తున్నాడు, చేస్తున్నాడు. హరి హరి నారాయణ నారాయణ గోవింద గోవింద కృష్ణ కృష్ణ రామ రామ వాసుదేవ వాసుదేవ చేస్తూనే ఉన్నాడు బిగ్గరగా. మరి లక్షలు జపాల, 1 లక్ష అయిపోయింది, 2 లక్షలు, 3 లక్షలు. అతను చేసే నామస్మరణ పూర్తయ్యేసరికి ఈ వేసి అక్కడ కూర్చుని వింటూ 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 ఈ అంతఃకరణం శుద్ధైపోయింది. అతడి దగ్గరికి అతడిని ఇరికించాలి అని దుర్మార్గపు కోరికతో వెళ్ళిన వేశ్య ఉన్నట్టుండి సాధువుగా మారిపోయింది. ఇతని జపం అయిపోయేసరికి వచ్చి కాళ్ళ మీద పడిపోయింది. అమ్మ, నీ కోరిక తీర్చాలన్నావు కదా, మరి ఇప్పుడు తీర్చాలా? వద్దు స్వామి, నాకు ఏ కోరిక లేదు. ఈ శరీరము నశ్వరము, పాపపంకిలమైన జీవితం, నన్ను ఎలా అయినా సరే ఉద్ధరించు. నీవు చేస్తున్నవే హరినామస్మరణ స్వామి, అది నాకు కూడా అనుగ్రహించు. ఇన్నాళ్ళు ఏవో పాపాలు చేశాను, ఇహ నుంచి హరినామస్మరణ చేసి నేను కూడా నా జీవితాన్ని ఉద్ధరించుకుంటాను, నాకు ఈ అవకాశం ప్రసాదించు. ఇది సజ్జన సాంగత్య ప్రభావం అంటే. ఇది కూడా పూర్వజన్మ సుకృతి ఉంటేనే దొరుకుతుందండి. పూర్వజన్మలో ఎంతో కొంత పుణ్యం చేసి ఉండాలి. ఇన్ని దుర్మార్గాలు, ఇన్ని దారుణాలు చేసిన వీటి మధ్య కూడా తెలుసో తెలియకో కూసింత ధర్మం ఆచరించి ఉండాలి. ఆ పుణ్యం లేనిదే సజ్జనుడు దొరకడు, ఆ పుణ్యం లేనిదే భాగవత సాంగత్యం అస్సలు దొరకదు. ఎప్పుడూ కూడా లోకంలో కోట్లాది రూపాయల ధనం వదిలేసుకోవచ్చు, కానీ భాగవత సాంగత్యం మాత్రం వదిలేసుకోకూడదు. ఒక భాగవత మిత్రుడు ఉన్నాడు అనుకోండి, మిమ్మల్ని కలిస్తే ఏ భగవద్గీత గురించో చెప్తాడు, ఏ రామాయణం గురించో చెప్తాడు, ఏ మంచి విషయమో చెప్తాడు. అలా నిదానంగా మారిన వాడు, నా మీద ఇష్టం కలిగిన వాడు, నా మీద ప్రేమ కలిగిన వాడు, నిశ్చయమైన బుద్ధితోటి, స్థిరమైన బుద్ధితోటి నా కోసమని ఆరాధన చేసేవాడు, నన్ను పొందాలని ప్రయత్నం చేసేవాడు దుర్మార్గుడైనా వాడు సజ్జనుడయ్యాడు, మంచివాడు అని గ్రహించు అని చెప్తున్నాడు స్వామి. అతడిని సత్పురుషుడుగా భావించు. ఎందుకంటే ఒకప్పుడు దుర్మార్గుడైనా దురాచారుడైనా కూడా పరమాత్ముడిని సేవించడంలో సమానమైనది ఇంకేమీ లేదు అని తెలుసుకున్నవాడు కాబట్టి అతడు కూడా సత్పురుషుడే. మరి ఇలాంటి సత్పురుషుడికి కలిగే ఫలితం ఏమిటి? అది స్వామి తర్వాత శ్లోకంలో చెప్తారు, మనం కూడా చెప్పుకుందాం. లోకా సమస్త సుఖభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.